హాయ్ ఎవ్రీవాన్, నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందరికైతే వచ్చేసానండి. నేనైతే ఈరోజు గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర పచ్చడి? కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఏం లేదండి, ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేసుకొని తర్వాత ఆనియన్స్ అండ్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాక కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూర తినడం వలన మనకైతే ఐరన్ వస్తుంది అండి మన బాడీకి. తర్వాత మనము టమాటా యాడ్ చేయాలి అండ్ మిరపకాయలు అయితే యాడ్ చేయాలి. ఒకసారి ఈ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత గోంగూర అయితే యాడ్ చేయాలి. స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి అండి. గోంగూర అయితే ఇలా అవుతుంది. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక్కసారి మగ్గనివ్వాలి. సింపుల్ అండి. తర్వాత సాల్ట్ యాడ్ చేయాలి. మనము మిక్సీ జార్లో వేయించిన పల్లీలు తీసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత గోంగూర యాడ్ చేయాలి. ఒకసారి మిక్సీ పట్టుకొని, నాకైతే ఈ చట్నీ చాలా ఇష్టం, మీకు ఇష్టమా?